లేత గులాబీ రంగులో విచ్చుకునే ఈ కలువల కోసం కాశ్మీరీ ప్రజలు ముప్పై ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికీ ఆ కల నెరవేరింది. ఇందులో మరీ అంత వింత ఏముంది అనుకోవచ్చు. కానీ ఒకప్పుడు కాశ్మీర్ లోయలోని ప్రజలకు ఈ పూలే జీవనాధారం. వీటి కాడలని నద్రు అంటారు. వీటితో పచ్చళ్ళు పెడతారు, రుచికరమైన వంటలు కూడా చేస్తారు. అయితే ఈ కలువలు అన్ని చోట్ల పెరగవు. ఊలార్ మంచినీటి సరస్సే వీటికి ఆవాసం. ఇదంతా ఒకప్పటి కథ. పంతొమ్మిది వందల తొంభై రెండులో జీలం నదికి వచ్చిన వరదల కారణంగా ఈ సరస్సులో పెద్ద ఎత్తున బురద పేరుకుపోయింది. దానికి తోడు పరిశ్రమల నుంచి వెలువడిన రసాయనాలు సరస్సుని కలుషితం చేశాయి. ఆక్రమణలు పెరిగాయి. పూలు పూయడం అరుదైపోయింది. దాంతో ఈ సరస్సుకి తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రజలే నడుం బిగించారు. రెండు వేల ఇరవై నుంచి మొదలుపెట్టి ఎనభై లక్షల క్యూబిక్ మీటర్ల బురదని తవ్వి తీసి సరస్సుని శుభ్రం చేశారు. కలుషితాలు చేరకుండా కఠిన చర్యలు తీసుకున్నారు. కలుపు తీసి చేపలకు ఊపిరాడేట్టు చేశారు. అలా ముప్పై ఏళ్ల తర్వాత కలువలు కనువిందు చేయడం మొదలుపెట్టాయి. ఇది ఈ కలువల కథ.